హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మనం మల విసర్జనకి వెళ్ళేకి ముందు ప్లస్ యూరినల్స్కి వెళ్ళేకి ముందు మనం వెస్ట్రన్ కబోర్డ్స్ని మోస్ట్లీ యూజ్ చేయడం జరుగుతుంది. సో ఈ వెస్ట్రన్ కబోర్డ్స్లో ఏమవుతుందంటే, ఫోన్ తీసుకుని వెళ్ళడం అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇదైపోయింది. సో ఒక స్టడీ ప్రకారం ఏంటంటే, 80% అర్బన్లో నివసిస్తున్న పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫోన్ని బాత్రూంలోకి తీసుకెళ్ళి దాంతోపాటే వాళ్ళ మల విసర్జన చేయడం అయితే చేయడం జరుగుతుందంట. దీనివల్ల ఏమైతుందంటే, మినిమం టైం వచ్చేసి 7 మినిట్స్, మ్యాక్సిమం టైం వచ్చేసి 10 మినిట్స్ అంట. దీనికంటే ఎక్కువ సమయం బాత్రూంలో మీరు ఆ కమోడ్ మీద మీరు గడపడం జరిగితే దానివల్ల ప్రెషర్ ఎక్కువైపోయి అక్కడ రక్తనాళాలు అనేవి బ్లాక్ అయిపోయి రక్త సరఫరా కాకోకుండా ఉబ్బి దానివల్ల ఫిషర్స్ కానీ ఫైల్స్ కానీ వచ్చేదానికి అవకాశం ఉంది అని చెప్తున్నారు. అదేవిధంగా ఒక టర్కిష్ జర్నలిస్ట్ ఏం చెప్పిందంటే, 1.26% అనేది ఈ పైల్స్ అనేవి ఈ స్మార్ట్ ఫోన్ వాడి ఈ కమోడ్ మీద సమయం గడిపే వాళ్ళల్లో వస్తుందంట. అదేవిధంగా ఆ కమోడ్ పైన కూర్చొని ఆ ఫోన్ చూస్తూ మనం మల విసర్జన చేసేదానికి ప్రయత్నం చేస్తే, సో ఒక సైకలాజికల్గా ఫోన్ లేనిదే మీకు రాని పరిస్థితి కూడా ఏర్పడుతుందంట అధ్యయనాల ప్రకారం. సో క్రమేపీ ఏం జరుగుతుందంటే, ఆ సైకిల్లో చేంజెస్ వచ్చేసి, నార్మల్ సైకిల్లో చేంజెస్ వచ్చేసి మీరు రిపీటెడ్గా అంటే ఎక్కువ సార్లు వెళ్ళడము, లేదు అంటే అస్సలు వెళ్ళకపోవడము, దీనివల్ల ఒక మలబద్ధకం స్థితికి చేరుకుంటామంట. ఎప్పుడైతే ఈ కాన్స్టిపేషన్ మలబద్ధకం రావడం జరుగుతుందో అప్పుడు ప్రతి ఒక్కరూ బలవంతంగా దాన్ని బలవంత పెట్టి మొక్కడానికి ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నంలోనే ఏమవుతుందంటే హెమరాయిడ్స్గా దారితీసే అవకాశం ఉంది. దాని తర్వాత ఆ హెమరాయిడ్స్ కాస్త బర్స్ట్ అయిపోయి ఆ ఫిషర్స్గా మారేదానికి అవకాశం ఉంటుంది. బ్లీడింగ్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఎఫెక్ట్ అంతా వచ్చేసి పెద్ద పేగు పైన అంటే ఒక కోలోరెక్టల్ దగ్గర ప్రాబ్లం ఏర్పడి ఇది క్రమంగా ఆ పేగులో సమస్య తెచ్చేదానికి ఆస్కారం ఉందంట. అదే నథింగ్ బట్ పెరిస్టాల్టిక్ మూమెంట్స్ అనేవి ఆగిపోయడానికి ఆస్కారం ఉంటుంది. ఒక స్టేజ్లో మీరు ఆ ఫోన్ లేనిదే ఆ కమోడ్ పైన కూర్చోలేని స్థితికి, సరిగ్గా స్వేచ్ఛగా విసర్జించలేని స్థితికి మీరు చేరుకుంటారంట. సో దయచేసి దీన్ని మనం ఆలోచించి దీన్ని ఎడ్యుకేట్ చేస్తూ సో మనం కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే సైకలాజికల్ నెగిటివ్ అంటే, సైకలాజికల్ నెగిటివ్ అంటే మీకు ప్రతిసారి మనం ఫోన్ తీసుకెళ్తే ఆ సైకలాజికల్గా ఫోన్ లేనిదే కార్యక్రమం మొదలు కాదనమాట. ఆ స్టేజ్కి మీరు చేరుకుంటారంట. అదేవిధంగా మరోవైపు మీరు ఫోన్ తీసుకెళ్తే, ఫోన్ మనం ప్రతి రోజులో ప్రతిసారి ఎన్నిసార్లు వాడతామో తెలియదు, ఎన్ని చోట్ల పెడతామో తెలియదు. కాబట్టి ఆ ఫోన్ స్క్రీన్కు ఉన్నంత బ్యాక్టీరియా ఎక్కడా ఉండదు. సో ఆ ఫోన్ని మీరు యూజ్ చేస్తూ యూజ్ చేస్తూ అదే చేత్తో మీరు శుభ్రం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఆ బ్యాక్టీరియా అనేది లోపలికి వెళ్ళి రకరకాల సమస్యలకి దారి తీయచ్చు అని వీళ్ళు చెప్తున్నారు. వీటన్నిటికీ కారణం వెస్ట్రన్ కమోడ్ అని ఒకదైతే, ఇంకోటి మన సైకలాజికల్ ఇది ఆ ఫోన్ తీసుకెళ్ళడం. మన ఇండియన్ టాయిలెట్ సిస్టమ్ని వాడినట్లయితే అక్కడ ఆ వెస్ట్రన్ కమోడ్లో రెస్టింగ్ స్టేజ్ ఉంటుంది. అదే ఇండియన్ కమోడ్లో రెస్టింగ్ స్టేజ్ ఉండదు, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ వెస్ట్రన్ కమోడ్ కన్నా ఇండియన్ కమోడ్కి, అదే ఇండియన్ లెట్రిన్ విధానానికి ఉపయోగిస్తే మంచిదని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి మనం తెలుసుకొని దీన్ని పాటించాలి, 10 మందికి చెప్పాలి అని కోరుకుంటూ thank you.